Hi hello నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మిరియాల రసం. దగ్గు జలుబు కఫం ఉన్నప్పుడు అయినా ఈ చలికాలంలో ఎక్కువ దగ్గు జలుబులు వస్తాయి కదా, ఇలా మిరియాల రసం ఘాటు అయిన మిరియాల రసం చేసుకొని తినండి, వెంటనే ఉపశమనం అయితే ఉంటుంది. అలాగే దీనికి కాంబినేషన్గా నేనైతే సైడ్ డిష్గా బెండకాయ ఫ్రై, జిగుటుగా లేని బెండకాయ ఫ్రైని అయితే చేసి చూపించబోతున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, నేను నాలుగు టమాటాలు తీసుకున్నాను, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. నా క్వాంటిటీ ప్రకారం నేను చూపిస్తున్నానండి, మీ క్వాంటిటీ ప్రకారం మీరు చూసుకు చేసుకోండి. ఈ విధంగా టమాటాలను అయితే కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. దీంట్లోకి తగినంత కల్లు ఉప్పునైతే యాడ్ చేస్తున్నాను. పర్వాలేదు, మీరు తర్వాత అయినా కల్లు ఉప్పు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసాన్ని అయితే పోసేసుకోవాలి. ఈ విధంగా పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా దీంట్లోకి చిటి తగినన్ని నీళ్ళనైతే యాడ్ చేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపు, రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని మనం దీన్ని ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టుకుందాం. ఈలోగా మనం దీంట్లోకి కావాల్సిన మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పునైతే వేసాను. అలాగే రెండు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అయితే యాడ్ చేశాను. ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని కొంచెం జీలకర్రనైతే యాడ్ చేశాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల మిరియాలనైతే ఇక్కడ నేను తీసుకున్నాను. నా క్వాంటిటీ తగ్గట్టు నేను తీసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక మూడు ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. ఈ విధంగా తుంపుకొని వేసుకున్నాను. అలాగే కొంచెం ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేశాను. అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొంచెం మెంతులు కూడా యాడ్ చేశానండి, అది స్కిప్ అయిపోయింది. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లో మిక్సీకి మెత్తగా పట్టుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది బాగా మరిగిపోయింది కదా రసం. ఇంకొంచెం మరిగాక ఉప్పు చూసుకొని తగినంత సరిపోయిందా లేదా అనని ఈ మిరియాల పొడిని యాడ్ చేసుకోవటమేనండి. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే మిరియాల రసం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి పోపు అయితే మనం పెట్టుకుందాం. ఈ విధంగా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని మనం పోపు పెట్టుకుందాం. నేను నెయ్యితో పోపు పెడుతున్నానండి ఇక్కడ. ఇది చాలా కమ్మగా ఉంటుంది మిరియాల రసానికి, ట్రై చేయండి. కొంచెం నెయ్యి హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు రెండు ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యి ఇవ్వాలి. స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి తాలింపుని ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు దీంట్లోకైతే ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేశాను. ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేపుకొని ఇప్పుడు తాలింపు వేసుకున్న వేసేసుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసిన వెమ్మటే ఖచ్చితంగా మూత పెట్టుకోండి, అప్పుడే దీని ఫ్లేవర్ అంతా రసానికి బాగా పడుతుంది. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం దీంట్లోకి కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. అప్పుడే దీని టేస్ట్ ఇంకా అల్టిమేట్గా ఉంటుందండి. నచ్చిందా రసం? ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడు నేనైతే బెండకాయ ఫ్రై, జిగటలేని బెండకాయ ఫ్రై సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది, ఇలా ట్రై చేయండి. నేను బెండకాయలను అయితే అరకిలో వరకు తీసుకున్నాను. దీన్ని ఈ విధంగా నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. సన్నగా, కొంచెం పెద్ద ముక్కలుగా, సన్న సైజు పెద్ద ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని అయితే నేను మొత్తాన్ని ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండిల్ పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ని అయితే వేసుకుందాం. నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేశాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు. వీటిని అన్నింటినీ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఇప్పుడు మనం బెండకాయలను అయితే వేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ, లేకపోతే అడుగు మాడిపోతుందండి, జాగ్రత్త. ఈ విధంగా హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం మగ్గాక దీంట్లో తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో చిటికెడు పసుపును కూడా ఇప్పుడే యాడ్ చేసుకుందాం మనం. ఈ ప్రాసెస్ అంతా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని అస్సలు చేయకూడదండి. ఇప్పుడు దీంట్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గుప్పెడు పుట్నాలు, అలాగే ఒక ఐదు వరకు ఎండుమిర్చి, ఒక ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా పౌడర్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇవి వేగిపోయాయి, జిగటంతా దీంట్లోంచి వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలానైతే యాడ్ చేద్దాం. యాడ్ చేసిన తర్వాత ఐదు నిమిషాల నుండి పది నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా తిప్పుతూ కలుపుకోవాలి. అప్పుడే ఇది మసాలా మొత్తం బెండకాయలకి బాగా పడుతుందండి. చూడండి ఎంత పొడి పొడిగా ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా.
ఇదైతే అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. ఇదైతే అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమేనండి. ఈ రెండు ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. నచ్చాయా? ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూస్తూ ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటుంది మీ తిరుమల. Bye bye.